హుజూర్ నగర్ పట్టణంలో గంజాయి ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. వారి వద్ద నుంచి రెండు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి, ఆరు సెల్ ఫోన్లు, ఓ కారు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి విక్రయిస్తున్న ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. ఆరుగురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. వారి కోసం కూడా గాలిస్తున్నామన్నారు. వీరు గత నెల ఇరవైవ తారీఖున అరకు నుంచి ఐదు కేజీల గంజాయి కొనుగోలు చేసి హుజూర్ నగర్ పట్టణానికి తీసుకువచ్చారు. గత కొంత గంజాయిని ఇతరులకు అమ్మటం జరిగింది. నమ్మదగిన సమాచారం మేరకు గంజాయి విక్రయిస్తున్న స్థలానికి వెళ్లగా అక్కడ పట్టుబడటం జరిగిందని తెలిపారు. గంజాయిని అమ్మినా, కొనుగోలు చేసిన పీడీ యాక్ట్ చట్టం ప్రకారం కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టణంలో ఎవరైనా గంజాయి విక్రయిస్తున్నట్లు తెలిస్తే సమాచారం ఇవ్వాలని స్థానికులను కోరారు పోలీసులు.
ఈరోజు హుజూర్నగర్ పట్టణంలో గంజాయి అమ్ముతూ మరియు తాగుతున్నటువంటి వ్యక్తులకు సమాచారం మేరకు ఎస్ఐ గారు మా యొక్క హుజూర్నగర్ పోలీస్ సిబ్బందితో పాటు లింగగిరి రోడ్లో ఉన్నటువంటి కాటమయ్య గుడి వద్ద గంజాయి తాగుతూరు అన్న సమాచారం మేరకు పంచులని తీసుకొని వారితో యుక్తంగా లింగగిరి కాటమయ్య గుడి వద్దకు వెళ్ళి అక్కడ వాళ్ళని చూస్తే ఒక సిక్స్ మెంబర్స్ గుమ్మిగూడి ఉన్నారు. వాళ్ళని వెళ్ళి వెరిఫై చేయగా ఆరు మందిలో ఒక అతను తన జేబులో నుంచి రెండు ప్యాకెట్లు తీసి వేరే అతనికి ఇస్తుండగా పట్టుబడి చేసినారు. అసలు ఈ విషయం ఏందని తెలుసుకొని చూడగా అందులో గంజాయి ఉన్నట్టు మాకు తెలిసింది. ఎమ్మడి ఆ గంజాయిని సీజ్ చేసి ఆ యొక్క ఆరు మందిని కూడా తీసుకుని రావడం జరిగింది. వారి వద్ద నుంచి రెండు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయిని మరియు ఆరు సెల్ ఫోన్లను మరియు ఒక బెలోనా వెహికల్ను దీన్ని తీసుకున్నాము. వీరు ఎలాగొచ్చింది అనే విషయాన్ని మేము పరిశీలిస్తే వీళ్ళు ఈ నెల పోయిన నెల ఇరవై తారీఖు రోజు ఒక ఆరు మంది కలిసి హుజూర్నగర్ నుంచి ఒక బెలోనా వెహికల్ని తీసుకొని అద్దెకు తీసుకొని అరకు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి దగ్గర ఒక ఐదు కేజీలు గంజాయిని వీళ్ళు ఆరు మంది కూడా ఒక ఇరవై వేల రూపాయలు వీళ్ళందరూ జమ చేసుకొని ఐదు కేజీల గంజాయిని ఒక కొనుగోలు చేసి తిరిగి వస్తూ ఇక్కడ కొద్దిమందికి కొంత భాగం గంజాయిని ఇచ్చేసి ఒక ఇద్దరు వ్యక్తులు వేరే వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి వాళ్ళ దగ్గర గంజాయిని కొనుగోలు చేస్తుంటే మొత్తం పట్టుబడి చేసినాం. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి దాంట్లో ఒక ఆరు మందిని ఈరోజు మనం రిమాండ్ చేయడం జరుగుతుంది. ఒక ఇద్దరు వ్యక్తులు ఇందులోంచి ఎస్కేప్లో ఉన్నారు. వాళ్ళని కూడా మళ్ళీ ఇద్దరు కూడా మేము పట్టుబడి చేసి ఆరు మందిని ఈరోజు మనం పట్టుబడి చేసి
సార్, ప్రజలకు మీరు ఏ విధంగా
రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని విషయంలో టిఎస్ న్యాబ్ ద్వారా మరియు రాష్ట్ర పోలీసు అందరూ కూడా దీనిపైన ఉక్కు పాదం మోపేటువంటి మోపమని చెప్పని ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క హుజూర్ నగర్ ప్రాంతంలో కూడా ఈ కల్చర్ ఉన్నది, గతంలో కూడా ఉన్నది. కాబట్టి ఇప్పటివరకు మేము వచ్చిన తర్వాత మూడు కేసులు నమోదు చేయడం జరిగింది ఈ గాంజాయికి సంబంధించి. అందులో భాగంగా ఈ రోజు కూడా వీళ్ళని ఆరు మందిని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా గంజాయి కన్జ్యూమర్స్ కానీ, గంజాయి సెల్లర్స్ కానీ, గంజాయి ట్రాన్స్పోర్టర్స్ కానీ ఎవరున్నా సరే వాటికి దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ కనుక ఆ దాన్ని వాళ్ళు మానుకోలేకున్నా చేసినా కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. మరి వాటిపైన ఇప్పటికే మూడు నాలుగు కేసులు ఉన్నాయి కాబట్టి పీడీ యాక్ట్ నమోదు చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరి జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా పట్టణ ప్రజలకు మరియు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటిది ఏదైనా మీకు సమాచారం ఉన్నా మాకు మాకు కనుక సమాచారం ఇస్తే వాటిని మేము వాళ్ళని అరెస్ట్ చేసి చట్టం ముందు హాజరుపరుస్తాం. అదేవిధంగా మన యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు వారికి కౌన్సిలింగ్ సెంటర్స్ ద్వారా కూడా వాళ్ళ మార్పు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని మీకు తెలియపరుస్తాం.
సార్, గంజాయిలో దొరికి.
గంజాయి అమ్ముతూ మరియు తాగుతున్నటువంటి వ్యక్తులకు సమాచారం మేరకు ఎస్ఐ గారు మా యొక్క హుజూర్నగర్ పోలీస్ సిబ్బందితో పాటు లింగగిరి రోడ్లో ఉన్నటువంటి కాటమయ్య గుడి వద్ద గంజాయి తాగుతూరు అన్న సమాచారం మేరకు పంచులని తీసుకొని వారితో యుక్తంగా లింగగిరి కాటమయ్య గుడి వద్దకు వెళ్ళి అక్కడ వాళ్ళని చూస్తే ఒక సిక్స్ మెంబర్స్ గుమ్మిగుడి ఉన్నారు. వాళ్ళని వెళ్ళి వెరిఫై చేయగా ఆరు మందిలో ఒక అతను తన జేబులో నుంచి రెండు ప్యాకెట్లు తీసి వేరే అతనికి ఇస్తుండగా పట్టుబడి చేసినారు. అసలు ఈ విషయం ఏందని తెలుసుకొని చూడగా అందులో గంజాయి ఉన్నట్టు మాకు తెలిసింది. ఎమ్మడి ఆ గంజాయిని సీజ్ చేసి ఆ యొక్క ఆరు మందిని కూడా తీసుకుని రావడం జరిగింది. వారి వద్ద నుంచి రెండు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయిని మరియు ఆరు సెల్ ఫోన్లను మరియు ఒక బెలోనా వెహికల్ను దీన్ని తీసుకున్నాము. వీరు ఎలాగొచ్చింది అనే విషయాన్ని మేము పరిశీలిస్తే వీళ్ళు ఈ నెల పోయిన నెల ఇరవై తారీఖు రోజు ఒక ఆరు మంది కలిసి హుజూర్ నగర్ నుంచి ఒక బెలోనా వెహికల్ని తీసుకొని అద్దెకు తీసుకొని అరకు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ గంజాయిని వీళ్ళు ఆరు మంది కూడా ఒక ఇరవై వేల రూపాయలు వీళ్ళందరూ జమ చేసుకొని ఐదు కేజీల గంజాయిని ఒక కొనుగోలు చేసి తిరిగి వస్తూ ఇక్కడ కొద్దిమందికి కొంత భాగం గంజాయిని ఇచ్చేసి ఒక ఇద్దరు వ్యక్తులు వేరే వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి వాళ్ళ దగ్గర గంజాయిని కొనుగోలు చేస్తుంటే మొత్తం పట్టుబడి చేసినాం. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వాటిలో ఒక ఆరు మందిని ఈరోజు మనం రిమాండ్ చేయడం జరుగుతుంది. ఒక ఇద్దరు వ్యక్తులు ఇందులోంచి ఎస్కేప్లో ఉన్నారు. వాళ్ళని కూడా మళ్ళీ ఇద్దరు కూడా మేము పట్టుబడి చేసి వాళ్ళని కూడా చట్టం ముందు హాజరుపరుస్తాము. సరిపోద్ది.